సాహితీ ప్రియులకు కొల్లు రంగారావు నమస్కారం. అమ్మ అమూల్యమైన మాట. అమ్మ ప్రతి ఒక్కరికి అమ్మే. మమతల మాధుర్యం అమ్మ నేర్పిస్తుంది. మమతల మాధుర్యాన్ని ప్రతి ఒక్కరూ అమ్మ నుంచి గ్రహించగలుగుతారు. ఈ లోకంలో మాట రాకముందే మన అవసరాలు తెలిసిన ఏకైక వ్యక్తి అమ్మ. నవ్వు రాకముందే మన కన్నీళ్లను తుడిచే హృదయం అమ్మ. తన ఆకలిని మర్చి మన ఆకలిని తీర్చే త్యాగం, తన కలలను పక్కన పెట్టి మన భవిష్యత్తుకు కట్టే శక్తి అమ్మ. పడిపోతే చెయ్యి అందించేది అమ్మ, ఓడిపోతే ధైర్యం చెప్పేది అమ్మ, గెలిచినా నవ్వుతూ వెనక నిలబడేది అమ్మ. మరింత ధైర్యాన్ని అందించి ఓడినా సరే నిశ్శబ్దంగా తాను కన్నీళ్లు కార్చినా మనల్ని విజయపథానికి నడిపించేది అమ్మ. ప్రపంచం మనల్ని ఏమి అడిగినా అమ్మ మాత్రం ఏమీ అడగదు. కేవలం పిల్లల సంతోషమే కోరుతుంది. పిల్లల భవిత బాగుండాలనే కలలు కంటుంది. ఆ కలలు నిజం చేయటానికే తన శక్తిని, తన జీవితాన్ని ధారపోస్తుంది. కాలం పరుగులు తీస్తుంటే, మన జీవితం ముందుకు పోతుంటే అమ్మ మాత్రం అదే చోట నిలబడి మన కోసం వేచి చూస్తుంది. ఈ రోజు మనం అమ్మ విలువను గుర్తించకపోవచ్చు, కానీ ఒకరోజు అమ్మ పిలుపు వినిపించనప్పుడు ఆ మౌనం మనల్ని కుదిపేస్తుంది. పూజలు, భగవంతుడని ఎంతో సమయాన్ని గుర్తించే వ్యక్తి, ఎంతో సమయాన్ని ఖర్చు చేసే వ్యక్తి, ఎన్నో దాన ధర్మాలతో పేరు తెచ్చుకోవాలని ఆశించే వ్యక్తి ఎందుకో అమ్మని నిర్లక్ష్యం చేసే సందర్భాలు ఎన్నో కనిపిస్తున్నాయి. అందుకే ఇప్పుడే చెప్పాలి, ఇప్పుడే చూపాలి, అమ్మ నువ్వే నా లోకమని. ఎందుకంటే అమ్మ ప్రేమకు ప్రతిఫలం లేదు, అమ్మ త్యాగానికి పరిమాణం లేదు, అమ్మ విలువకు ఎప్పటికీ, ఇప్పటికీ, ఎప్పటికైనా ప్రత్యామ్నాయం లేదు, రాబోదు, కాబోదు.